రేణిగుంట పట్టణంలోని బీసీ హాస్టల్స్ ను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి సందర్శించారు. శనివారం జరిగిన కార్యక్రమంలో హాస్టల్ విద్యార్థులను అడిగి వారి యొక్క సమస్యలను తెలుసుకున్నారు. పిల్లలు మాట్లాడుతూ హాస్టల్లో ఫ్యాన్లు, లైట్లు, మరుగుదొడ్లు, కనీస సౌకర్యాలు లేకుండా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని రిషితారెడ్డికి అర్జీ ద్వారా తెలిపారు. అనంతరం బొజ్జల రిషితారెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి సరిగ్గా నేటి నుంచి 1.5 నెల లోపల హాస్టల్ యొక్క సౌకర్యాలు పూర్తి స్థాయిలో కల్పిస్తానని పిల్లలకు హామీ ఇచ్చారు. వీటితో పాటు పట్టణ ప్రాంతంలో నీటి సమస్య తీర్చడానికి నూతనంగా ఏర్పాటు చేసిన తాగునీటి బోర్లు పరిశీలించారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో నీటి ఎద్దడి లేకుండా ముందస్తు ప్రణాళిక చేపట్టడంలో అధికారులతో చర్చించారు. అనంతరం రేణిగుంట పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి జ్యోతినగర్, అన్నయ్య నగర్, ప్రతినికులం ప్రాంతాలను సందర్శించి గతంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన స్థానిక సమస్యల హామీల గురించి స్థానిక టీడీపీ నాయకులతో చర్చించారు. అలాగే వీటితో పాటు పనులు కూడా త్వరితగతిన చేపట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గలీజ్గా ఉంది, ఖచ్చితంగా పాములు వస్తాయి. స్నానాలు ఎక్కడ చేస్తారు? స్నానాలు కూడా బయట చేస్తారు. నమస్కారం. ఈరోజు సర్ప్రైజ్గా బీసీ హాస్టల్కి రావడం జరిగింది. ఇక్కడ పిల్లకాయలందరూ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళకి బేసిక్ రిక్వైర్మెంట్స్ కూడా రాకుండా ఉన్నారు. బేసిక్ వాటర్ ఫెసిలిటీ లేదు, బేసిక్ శానిటేషన్ ఫెసిలిటీ లేదు. అట్నే రూమ్స్ కూడా అంతా క్రంపీగా ఉన్నాయి. 4-5 రూమ్స్ ఉన్నా కానీ 2 రూమ్సే యూజ్ చేస్తున్నారు because fans and lights work అవ్వట్లేదు. సో తప్పకుండా వీళ్ళందరికీ ఇవన్నీ చేంజ్ చేసి ఒక 1.5-2 మంత్స్లో ఈ హాస్టలే డిఫరెంట్గా వేసేటట్టు చూస్తాము. ఈ అర్జీ వచ్చి నాకు పిల్లకాయలు ఎత్తుక్కొని తీసుకొచ్చి ఇచ్చారు. ఎవరు మనోళ్ళు తీసుకొచ్చింది కాదు, ఇంకెవరైనా తీసుకొచ్చింది కాదు. పిల్లకాయలే నేను ఎక్కడ రేణిగుంటలో ఉన్నానని చెప్పి, నాన్న నీ పేరేంది? రవీంద్ర వెంకటేష్ వాళ్ళే ఒక అర్జీ రాసుకొని మాకు కావాలని చెప్తున్నారు. బేసిక్గా వాళ్ళందరూ మేము చదువుకోవాలా, మాకు ఒక ట్యూటర్ పెట్టండి, మాకు ఈజీగా ఉంటుంది అని చెప్పి వాళ్ళ పిల్లలు వచ్చి రిక్వెస్ట్ చేసిన దానికోసం తప్పకుండా మీరు రిక్వెస్ట్ కాదనకుండా తప్పకుండా దీన్ని డెవలప్ చేసి మంచి హాస్టల్ లాగా
వార్డెన్ లేరన్నారు కదా మేడం.
వార్డెన్ ఇప్పుడు ఇక్కడున్న వార్డెన్ అని ఇంకొక హాస్టల్ కూడా చూసుకుంటున్నారంట. సో ఈ హార్డ్లీ ఇక్కడికి రారు. వీళ్ళు కుక్తో వీళ్ళు మెయింటైన్ చేసుకుంటున్నారు. ఆ కుక్కే ఇంకొక మనిషిని పెట్టింది. ఆమె వీళ్ళ కోసం ఎంత సేవ్ చేస్తుందని చెప్పి వీళ్ళకే ఇష్టం. ఆమె అయితే చాలా ఇష్టం అమ్మా, మంచి ఆమెనా, మీ వంట ఆమె బాగా వంట చేసి పెడుతుందా మీకు? ఓకే. సో ఆమె ఇంకొక మనిషిని పెట్టి ఇక్కడ నడుపుతుంది. సో మేము తప్పకుండా ఇప్పుడు ఇమ్మీడియట్ గా నైట్ వాచ్మెన్ ఒక పెట్టిస్తాము. అట్లే ఇంకెవరు వార్డెన్ ఇక్కడ రావాలో వాళ్ళని చూసి రీప్లేస్మెంట్ చేపిస్తాం.